Good afternoon children.
Good afternoon, teacher. Good afternoon, teacher.
Very good afternoon. ఈరోజు మనం ఒక యాక్టివిటీ చేయబోతున్నాం రా, మ్యాథ్స్.
Okay.
మ్యాథ్స్లో ఏంటంటే మీరు ముందు నంబర్ వెనక number, before and after number అని నేర్చుకున్నారు కదా.
అవును టీచర్.
ఒక నంబర్కి ముందేమొస్తుంది తర్వాత ఏమొస్తుంది నంబర్ అని నేర్చుకున్నారు కదా.
అవును టీచర్.
చెరువు గట్టు ఆడారు కదా.
అవును టీచర్.
చెరువు గట్టు ఆడినట్టు ఇప్పుడు కూడా మనము ఒక Maths Activity చేస్తున్నాం అనమాట. ఓకేనా?
Okay.
అదేంటంటే నేను ముందుకి అనగానే మీ ముందు నంబర్ ఏమొస్తుంది?
Jump.
బ వన్ తర్వాత ఏమొస్తుందిరా అంటే నువ్వు టూకి జంప్ చేయాలి.
Two.
నేను టూలో ఉన్నావు కదా, నువ్వు టూలో ఉన్నావు కదరా భవ్యశ్రీ. నెక్స్ట్ నెంబర్ ఏమొస్తుంది?
Three.
తర్వాత అట్లా ముందు అన్నప్పుడు ఒక్కొక్క స్టెప్ ముందుకెళ్ళాలి, సరేనా?
Four.
తర్వాత వెనకకి అంటే ఏం చేయాలి? మీరు ఉన్న నంబర్ నుండి వెనకకి జంప్ చేయాలి. ఒకవేళ త్రీలో వర్షిణి ఉందనుకో, త్రీలో వర్షిణి ఉన్నప్పుడు వెనకకి అనగానే ఏం జంప్ చేయాలి? సెకండ్లోకి జంప్ చేయాలి. ఫస్ట్లో సెకండ్లో ఉన్న వాళ్ళు ఫస్ట్లో, ఓకేనా? ఇట్లా వెనకకి జంప్ చేయాలి. తర్వాత నేను జంప్ అన్నాను, దునకాలి అని అన్నప్పుడు మీరు ఎవరి ఏ నెంబర్లో ఉన్న వాళ్ళు అన్నిసార్లు జంప్ చేయాలి, ఓకేనా? సపోజ్ ఇక్కడ వినీత నంబర్ వన్లో ఉంది, ఎన్నిసార్లు జంప్ చేయాలిరా నువ్వు?
One.
One time. Bhavyasri నువ్వు టూలో ఉన్నావు కదా, జంప్ అన్నప్పుడు ఎన్నిసార్లు జంప్ చేయాలి?
Two.
Two times, ఓకేనా? ఒకవేళ బయట కూర్చో అన్నాను అనుకోండి, కూర్చోవాలి.
Two.
ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఆ బాక్స్లో కూర్చోవాలి, ఓకేనా? ముందుకి వెనకకి ఎగరడం అంటే జంప్, సిట్. సిట్ అన్నప్పుడు కూర్చోవాలి. జంప్ అన్నప్పుడు ఎవరి నంబర్ ఎన్ ఏ నంబర్ మీద ఉన్నారో అన్నిసార్లు జంప్ చేయాలి. తర్వాత ఓకేనా? ఇది అర్థమైంది కదా? ముందుకి వెనకకి సిట్ అండ్ జంప్, ఓకేనా? Are you ready to play?
Ready, teacher. Ready, teacher.
Ready?
Ready, teacher.
Okay. ముందుకి
అవుట్.
నువ్వు ఇక్కడికి జంప్ చేయాలిరా సంజయ్.
ఇద్దరు అవుట్.
చెల్లె ఇక్కడికి వస్తుంది, నువ్వు ముందుకు జంప్ చేయి. ముందుకి అంటే ఆ బాక్స్లో కాదు, ఆ ముందుకి కాదు, ఇందులో జంప్ చేయాలి చెల్లె అందులో. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా?
టీచర్
ఇప్పుడు సంజయ్ నేను వెనకకి అన్నాను అనుకో, అప్పుడు నువ్వు ఎటు జంప్ ఎటు జంప్ చేయాలి? మళ్ళీ వెనక బాక్స్లోకి జంప్ చేయాలి.
నీ బాక్స్కు తీయాలి.
ఓకేనా? ముందుకి అంటే అంటే ముందుకే జంప్ చేయాలి. సరే? ముందుకి, ఇటు ముందుకి అన్నారా సంజయ్? ముందుకి. నువ్వు అమ్ములు, అమ్ములు చిన్నగా ఉంది కదా, జంప్ చేయడానికి వస్తలేదు. మళ్ళీ ముందుకి అమ్ములు, ముందుకు బాక్స్లోకి పోవాలి. అరే కప్పలాగా భలే గెంతుతున్నావురా. ముందుకి. ఇప్పుడు కూర్చోవాలి, బాక్స్లో కూర్చోవాలి అమ్ములు. స్టాండ్, జంప్. ఏ ఎవరి బాక్స్ ఎంత నెంబర్ ఉంటే అన్నిసార్లునే అన్నాను కదా, నువ్వెందుకు భవ్యశ్రీ అన్నిసార్లు జంప్ చేసావు? జంప్.
One, two, three, four,
నేను ముందుకి వెనకకి అనలేదు, జంప్ అన్నా.
six, seven. ఒక్కసారి జంప్ చేసిన టీచర్ రెండు.
నువ్వు టూ టైమ్స్ జంప్ చేయాలి.
One, two.
Okay, ముందుకి ముందుకి. వర్షిని, నువ్వు ఉన్న నంబర్ ఎంతరా?
Four,
four. ఫోర్కి ముందు ఎంత నంబర్ ఉంది?
five, one,
ఫోర్కి వెనకాల ఎంత నంబర్ ఉంది?
three,
three. అంటే ఫోర్కి ముందేమో ఫైవ్, వెనకాల త్రీ ఉంది కదా. మరి మధ్యలో ఏముంది? త్రీకి ఫైవ్కి మధ్యలో four.
four.
Very good. Okay, sit, stand, sit, stand. మంచి ఎక్సర్సైజ్ అవుతుంది కదరా.
నాకు అలాగే టీచర్.
ఓకే, బ్యాక్ బ్యాక్ బ్యాక్కి జంప్ చేయాలి.
లేదు మనకు
అమ్ములు నువ్వు అటు ఆ బాక్స్లోకి,
మొత్తం మళ్ళీ నేను ఫైవ్ బాక్సులకి
మళ్ళీ వెనకకి. అమ్ములు ముందు జంప్ చేయి, వెనకకి.
పోరగాళ్ళందరూ ఇలా క్యాచిండు.
వెనకకి పోటు.
Teacher.
నువ్వు నీకు తెలియట్లే. వెనకకి. Sit, stand, jump.
One, two, three, four, five, three.
Okay,
Three.
ముందుకి, మళ్ళీ ఇటు ముందుకి.
జాగ్రత్త పొట్టోడా.
అమ్ములు ఎంత ఇంకెక్కడికి పోతావు, అక్కడ ఉండు.
ఎక్కడ
మళ్ళీ ఇప్పుడు చెప్తా, జంప్ చేయాలి. ముందుకి. Sit, stand, sit, stand, jump.
Three, ఒకటి, ఫైవ్, ఫైవ్ చేసిన, ఫైవ్, ఫైవ్, ఫైవ్ చేసిన, ఫైవ్, టూ చేసిన.
నువ్వు ఫోర్ చేయాలి. ఓకే, ఓకేనా? నెక్స్ట్ వెనకకి,
అలాగా
వెనకకి,
అలాగా
వెనకకి.
అలాగా
అరే భలే జంప్ చేస్తున్నది రాములు. వెనకకి.
అలాగా.
ఇప్పుడు అమ్ములు, భవ్యశ్రీ నువ్వే నెంబర్లో ఉన్నావురా?
Three,
త్రీకి వెనకాల ఎంత నెంబర్ ఉంది?
two, four, five,
ముందు four. okay, త్రీకి ముందు ఫోర్, వెనకాల టూ ఉంది కదా. మరి టూ బిగ్గా త్రీ బిగ్గా?
one,
two బిగ్గా త్రీ బిగ్గా?
three,
Three big.
one,
Okay, ఇప్పుడు మీ మీరందరు ఉన్నారు కదా, ఫైవ్ బాక్సులలో ఉన్నారు. అన్నిటికంటే చిన్న నెంబర్ ఏంటిదిరా?
one,
one. అన్నిటికంటే పెద్ద నెంబర్ ఎంత?
five.
Five. Okay,
Okay.
ముందుకి, ముందుకి. అమ్ములు నీ బాక్స్లోనే ఉండాలి, జరగలేదు ఇంకా, నేనేం చెప్పలే కాబట్టి.
నేనే ఉంది.
Jump. One two three one.
One, two, three,
అంతే. అమ్ములు నువ్వు ఒకటే ఒకటేసారి జంప్ చేయాలి.
one, two. Teacher, four, teacher.
Sit, stand, sit, stand. ముందుకి,
ముందుకు.
ముందుకి, ముందుకి, ముందుకి. ఓకే, పిల్లలు బాగా ఆడుతున్నారు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి.